సృష్టి ఎలా పుట్టిందిరా అంటే శాస్త్రవేత్తలు చరిత్రకారులు కలిసి దేవుడు చేశాడనే మాటను తుడిచేయాలి ప్రపంచంలో. ఎందుకంటే బైబిల్ ఏం చెప్పింది? సృష్టిని దేవుడు చేశాడు, సృష్టి వెనక దేవుడు ఉన్నాడు, మనిషి పుట్టుక వెనక దేవుడు ఉన్నాడు. ఈ భావాన్ని ప్రపంచంలో లేకుండా చేయడానికి శాస్త్రవేత్తలు చరిత్రకారులు కలిసి చేసిన పన్నిన కుట్ర ఏంటంటే సిద్ధాంతాలను తీసుకొచ్చారు, చరిత్ర రాసుకొచ్చారు. ఏమి లేదండి, పెద్ద ప్రేలుడు సంభవించగానే గ్రహాలు పుట్టాయి, భూమి పుట్టింది. ఏంటి ప్రేలుడు సంభవిస్తే ఇవన్నీ వచ్చాయి? భూమి అంటే అద్భుతంగా నిర్మించబడిన ఒక నిర్మాణం అండి. లోపల అంతర్భాగంలో కోర్ అగ్నిమయమై ఉంటుంది అది. ఆ పైన పిల్లాడికి తల్లి క్యారియర్ కట్టినట్టుగా ఉంటుంది తెలుసా మన భూమి. దేవుడు కూడా లోపలి భాగం అగ్ని ఉంటుందండి. ఆ తర్వాత పైన పెట్రోల్ పెట్టాడు, తర్వాత గనులు, ఆ తర్వాత నీళ్లు, పైన మట్టి, పంటలు పండడానికి అవసరమైనట్టుగా, ఇవన్నీ మనిషి వాడడానికి అవసరమైనట్లుగా ఒక చక్కటి నిర్మాణం. నిజంగా కక్షల్లో తిరుగుతున్నాయండి ఒక క్రమబద్ధంగా. సూర్యుడు, సూర్యుని చుట్టూ గ్రహాలు, సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు, ఓ క్రమ ప్రకారం ఉన్నాయి అవి. సూర్యుడు క్రమం ప్రకారం తిరుగుతున్నాడు, ప్రకృతి అంతా క్రమంగా తిరుగుతుంది. అసలు ప్రకృతి క్రమబద్ధంగా ఉంది, ఒక చక్కటి నియమం ప్రకారం ఉంది. నువ్వేంటి ప్రేలితే వచ్చిందంటున్నావు? ఏం పేలితే వచ్చింది? ఇలా దేవుడు అనే ఒక మహాశక్తిని మనుషుల హృదయాల్లో నుంచి తుడిచిపెట్టడానికి సాతాను విడిచిపెట్టిన బాణమే చరిత్ర, సైన్స్.